అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం.
ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. జనవరి 29, 2026, గురువారము. శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ఏకాదశి. సూర్యోదయం ఉదయం 6:34, సూర్యాస్తమయం సాయంత్రం 5:47. తిథి శుద్ధ ఏకాదశి, మధ్యాహ్నం 12:07 వరకు. తదుపరి ద్వాదశి. నక్షత్రం మృగశిర నక్షత్రం, తెల్లవారితే 4:28 వరకు. తదుపరి ఆరుద్ర నక్షత్రం. యోగం ఐంద్రం, రాత్రి 7:38 వరకు. తదుపరి వైద్యుతి. కరణం భద్ర, మధ్యాహ్నం 12:07 వరకు. తదుపరి భవ, రాత్రి 10:59 వరకు. తదుపరి బాలవ. శుభ సమయములు ఉదయం 6:34 నుండి 7:30 వరకు. తిరిగి ఉదయం 9:22 నుండి 10:17 వరకు. తిరిగి మధ్యాహ్నం 1:06 నుండి 2:02 వరకు. తిరిగి మధ్యాహ్నం 3:54 నుండి సాయంత్రం 5:47 వరకు. రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:18 నుండి 11:03 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:47 నుండి 3:32 వరకు. వర్జము ఉదయం 11:18 నుండి 12:48 వరకు. అమృత గడియలు రాత్రి 8:15 నుండి 9:45 వరకు.
మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.